వైసీపీ అధినేత మాజీ సీఎం మీద tdp పొలిటికల్ ర్యాగింగ్ మామూలుగా ఉండదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు సైకో అన్నవారే ఇప్పుడు టోన్ మార్చి పులివెందుల ఎమ్మెల్యే అని అంటున్నారు. Jagan జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే అని మంత్రుల నుంచి ఎమ్మెల్యే దాకా అదే మాట అంటున్నారు. కేవలం tdp మాత్రమే కాదు, కూటమిలోని ఇతర పార్టీల నేతలు కూడా అలాగే మాట్లాడుతున్నారు. ఒక విధంగా వైసీపీ నాయకత్వాన్ని డీమోరలైజ్ చేయడానికి ఇలా చేస్తున్నారని అంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడిచింది. తొలి రోజు నుంచి ఇదే విధంగా కామెంట్ చేయడంతో వైసీపీ హట్ అవుతోంది. అయితే మొదట్లో వైసీపీ దీనిని పెద్దగా పట్టించుకోలేదు. కానీ రాను రాను ఈ ర్యాగింగ్ ఎక్కువైపోతోంది. దాంతో వైసీపీ హట్ అవుతోంది. నిజానికి చూస్తే ఇదంతా వైసీపీ కోరి చేసుకున్నదే అని కూడా అంటున్నారు. అసెంబ్లీకి Jagan రాకుండా విపక్ష హోదా కోరడంతోనే అసలు వ్యవహారం స్టార్ట్ అయింది. అసెంబ్లీలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే విపక్షం హోదా ఇస్తారు అన్నది ఆనవాయితీగా ఉంది. దాంతో వైసీపీని ఆ హోదా రాదు అని కూటమి ప్రభుత్వం చెబుతూ వచ్చింది. ఆ సమయంలోనే Jagan కూడా ఒక్క ఎమ్మెల్యేనే అని సృష్టీకరణ చేసింది. అయితే Jagan కానీ ఆ వివాదం పట్టుబట్టి ఉండకపోయి ఉంటే ఆయన్ను ప్రతిపక్ష నేతగానే చూసేవారు. పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో వైసీపీ పక్షనేతగా Jagan కి ఆ గౌరవం ఉండేది అని అంటున్నారు. కనీసం ఆయన్ను వైసీపీ పక్షనేత అని ఆయన సంబోధించేవారు. హోదా కోసం వైసీపీ పట్టుబట్టిందా లేక వ్యూహం రచించిందా తెలియదు, కానీ Jagan జస్ట్ ఎమ్మెల్యే అన్న ట్యాగ్ను మాత్రం దక్కించుకునేలా చేసుకుంది అని అంటున్నారు. ఇదిలా ఉంటే రాప్తాడిలో Jagan కి భద్రత సరిగ్గా కల్పించలేదు అన్న దాని మీద హోంమంత్రి అనిత మాట్లాడుతూ, Jagan పులివెందుల ఎమ్మెల్యే, ఆయనకు వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇస్తే సరిపోతుంది అని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయినా తాము పదకొండు వందల మంది పోలీసులతో బందోబస్తు ఇచ్చామని చెప్పారు. Jagan విషయంలో ఆమె చేసిన వ్యాఖ్యలను వైసీపీ కీలక నాయకుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి తప్పుపట్టారు. Jagan ని పట్టుకుని పులివెందుల ఎమ్మెల్యే అంటారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి అని మర్చిపోతున్నారు అని మండిపడ్డారు. Jagan ని ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధినేతగా, ప్రతిపక్ష నేతగా ఈ ప్రభుత్వం చూడటం లేదని ఆయన విమర్శించారు. Jagan కి సరైన భద్రత కల్పించడం లేదని, ఆయన పర్యటన గురించి ముందస్తుగా సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదని కూడా ఆయన ఆరోపించారు. Jagan ని లేకుండా చేయాలని కుట్ర జరుగుతోందని కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అన్యాయంగా వ్యవహరించిన పోలీసుల గురించే Jagan మాట్లాడారని, నిజాయితీగా పనిచేసే పోలీసుల విషయంలో తాము ఎప్పుడూ సెల్యూట్ చేస్తామని శ్రీకాంత్ రెడ్డి చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన రెండు వందల మంది పోలీసు అధికారులను కూటమి ప్రభుత్వం వీఆర్లో పెట్టిందని, దాని మీద కూడా పోలీస్ సంఘాలు మాట్లాడాలని ఆయన కోరారు. మొత్తానికి చూస్తే Jagan ని పట్టుకుని పులివెందుల ఎమ్మెల్యే అనడాన్ని మాత్రం ఆ పార్టీ తట్టుకోలేకపోతుంది అని హట్ అవుతోంది అని అర్థమవుతోంది. మరి దీని మీద బాధపడడం కంటే ఏమి చేయాలో ఆ పార్టీ పెద్దలే ఆలోచించుకోవాలని అంటున్నారు.